వరదలతో విజయవాడ నగరం అతలాకుతలమవుతుంటే ఇదే అదునుగా భావించిన దొంగలు రెచ్చిపోయారు. బుడమేరు వరదతో సర్వం కోల్పోయిన వారికి ఇప్పుడు దొంగల భయం పట్టుకుంది. అర్ధరాత్రి దొంగతనానికి వచ్చి కత్తులతో భయపెడుతున్నారని వాపోతున్నారు విజయవాడ వాసులు. ముత్యాలంపాడు శ్రీనగర్ కాలనీలో 3 బైకులు ఎత్తుకెళ్లారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దొంగల బారి నుంచి తమను కాపాడాలని వేడుకుంటున్న బాధితులతో మా విజయవాడ ప్రతినిధి తిరుమలరావు మరింత సమాచారం అందిస్తారు.
బుడమేరు వరద ముంపుతో సర్వం కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేస్తుంటే బెజవాడలో మరో పక్క దొంగలు బెడతో భయాందోళన నెలకొంది. విజయవాడలోని వన్టౌన్లో మనం ఉన్న వన్టౌన్లో అర్ధరాత్రి పూట దొంగలు హల్చల్ చేస్తూ ఇక్కడ నగరవాసులను అయితే భయాందోళనకు గురి చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, విజయవాడలో మొన్న అర్ధరాత్రి ఒక మహిళ ఇంట్లోంచి బయటకు రావడం జరిగింది. తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఒక వ్యక్తి ఈ మెట్ల మార్గం ద్వారా ఇంట్లోకి ప్రవేశించి కొంత దూరం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ నుంచున్నాడు. వెంటనే లైట్ వేసి చూసేపాటికి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి అని చెప్పేసి తెలిసింది. ఎవరు మీరని ప్రశ్నించే సమయంలో అతను ఒకసారిగా తల పైకెత్తి కత్తి చూపించి నిన్ను చంపుతానంటూ బెదిరించడంతో తన బిడ్డలకు వెంటనే లేపడంతో ఇక్కడి నుంచి పరారవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ సర్వం కోల్పోయామని ఆందోళన చెందుతున్న సమయంలో ఈ దొంగల బెడద కూడా బెజవాడ వాసులను ఒకంత ఉలిక్కిపాటుకు తెలియజేస్తుందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ దొంగల భయంతో బెజవాడ వాసులు అయితే భయాందోళన నెలకొన్నారు. పోలీసులు అందరూ ఈ ఏదైతే ఉందో ఈ వరదలు సంబంధించి నిమగ్నమయ్యి వరద బాధితులను ఆదుకునేందుకు వెళ్తుంటే దొంగలు చేతువాటాన్ని తీసేందుకు కూడా ప్రయత్నిస్తున్నారు. దీంతో బెజవాడలో పక్కన సర్వం కోల్పోయాము, అన్ని వరద నీటికి కోల్పోయాము, కానీ దొంగల బాధ ఏంటి బాబో అంటూ ఇక్కడ ఉన్న బెజవాడ వాసులు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆ బాధితులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎలా జరిగింది ఏంటనే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగిందమ్మా ఆ రోజు ఏం జరిగింది?
పావుతొక్కి 4 లేసానండి నేను పొద్దున్నే. లేచేటప్పటికి వాడు నుంచొని ఉన్నాడు. నేను ఇటు వస్తుంటే మనిషిని ఉన్నాను. ఉండేటప్పటికి అక్కడ నుంచొని ఉన్నాడు. ఎవరు ఎవరు మా అబ్బాయినని అక్బర్ అక్బర్ అన్నా నేను. ఇంపళ్ళ లైట్ వేసా. లైట్ వేసేటప్పటికి చూసుకొని నన్ను అరవబాకాన్ని కత్తి చూపించాడు.
ఏంటమ్మా ఆ టైంలో ఆ కత్తి చూపించి మిమ్మల్ని బెదిరించడం జరిగిందా?
అవును,
మీ పిల్లలు ఏమైనా బయటకు వచ్చేప్పుడు ఏం జరిగింది ఆ సమయంలో?
వెళ్ళిపోయాడండి వాడు. వెళ్ళిపోయి ఆ పక్క సందులో ఉన్నాడంట. ఒక అబ్బాయి చెప్పాడు మాకు. ఇది అలా వస్తే ఎలాగా, అసలు మాకు తెలియదు వాడు ఎవరో ఏంటనని.
మరి వరద బాధితులు వరదలు వచ్చి జనం కొట్టుకుపోతుంటే అట్ట
చెప్పండి అమ్మా, ఓ పక్క వరదలతో బాగా అల్లాడుతుంటే మరో పక్క దొంగతనాలు చేస్తున్నారు, మనం ఏం చేయాలి?
అలా
దొంగతనాలతో అయితే మేము ఎక్కడ తట్టుకుంటాము? కత్తులు చూపిస్తే ఎలాగా? కత్తులు చూపిస్తానికే వస్తున్నారా మాకు?
వాడి దగ్గర సంచి కూడా ఉంది.
మరి మేము ఎట్ట బతకాలి? సమాజం పట్టించుకోరా మీరు? పట్టించుకోవాలి మమ్మల్ని కూడా కొద్దిగా.
ఇది ఓ పక్కన వరదతో అల్లాడుతుంటే మరో పక్కన ఈ దొంగలు పెడితే మేము ఉండలేకపోతున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఈ పక్కన మనం కవర్ చేస్తున్న సమయంలోనే విజయవాడ ముత్యాలంపాడు చెందిన ఒక పిల్లాడు రావడం జరిగింది. బాబా, అసలు ఏం జరుగుతుంది మీ ఇంట్లో, మీ ఏరియాలో ఎన్ని బైకులు పోయినాయి?
రెండు బళ్ళు పోయినాయి అన్న. మాది శ్రీనగర్ కాలనీ 5th line మాది. గ్లామర్ బండి ఒకటి, ఎన్ఫీల్డ్ బండి ఒకటి పోయింది. అదే కూడా మళ్ళీ టైము వానలు పడుతున్నాయి కాబట్టి అక్కడ ఏ టైం అనేది మనకు తెలియదు, చీకటిగా ఉంటుంది కదా. సాయంత్రం మనకి 6, 7, 8 టైంలో మనకి లైట్లు అయిపోతాయి, చీకటిగా ఉండిద్ది, చాలా ఇబ్బంది పడిపోతున్నారు. బళ్ళు పోయి దొంగలు కూడా అలా వస్తుంటే జనాలు ఇంకేం చేయాలి చెప్పండి. సీసీ ఫుటేజ్లు ఉన్నా అసలు పోలీసులు తిరుగుతున్నా ఏరియాలో దొంగలు పడ్డారంటే ఇంకా చాలా చూసుకోండి, ఇంకా మీరే చెప్పాలి. ఇంకా మీరు
ఈ పోలీసులకి ఏమైనా కంప్లైంట్ చేయడం జరిగిందా? ఈ దొంగలు పడ్డారని మా బాధ?
కంప్లైంట్ తెలియదండి, మరి చెప్పడం అయితే చెప్పారు, మరి చూసుకున్నారు. మా సందులో మా ఇంటి ఎదురుకుంటే బండి పోయిందని అన్నారు. అవతల సందులో మూడో సందులో ఎన్ఫీల్డ్ బండి పోయింది.
రైట్, ఇది ఓ పక్క వరదతో అల్లాడుతుంటే ఇదే అదును చూసి కేటుగాళ్లు వేటు వేయడానికి ఈ కుటుంబాల చూపు పడడం జరిగింది. కత్తులు చూపించి బెదిరిస్తున్నారు. ఒకసారి లైట్ వేసి గట్టిగా పిల్లల్ని పిలిచేపడి ఇక్కడి నుంచి పరారయ్యాడని చెప్పి చెప్తున్నారు. ఒక పక్కన ఆస్తి కోల్పోయాము, సర్వం నష్టపోయాము, మరి దొంగల బెడద ఏంటంటూ అంటూ బెజవాడ వాసులు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే పోలీసులు స్పందించి దొంగల మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నగరవాసులు అయితే కోరుతున్నారు. ఇది కొండ పరిస్థితి. Video journalist Asgar, Tirumala 10TV, Vijayawada.